Okay sir.
Media మిత్రులకి నా యొక్క నమస్కారములు. ఈరోజు తుమ్మిళ్ళ లిఫ్ట్ ఆన్ జరిగింది 7:15కి, పొద్దున ఉదయం 7:15కి. దాని తర్వాత మాజీ ఎమ్మెల్యే ఏసీసీ ప్రెసిడెంట్ సెక్రటరీ అంట ఆయన వచ్చి ఆన్ చేసినాడు, మళ్ళీ బంద్ చేసినాడు. ఇప్పుడు ఎందుకంటే మేము అల్లంపూర్ తాలూకా ప్రజలకు రైతుల పక్షాన ఉన్న మనుషులు, మేము ఉండే నాయకులు. మేము ఎప్పటికిప్పుడు అల్లంపూర్ తాలూకాలో ఈ రైతులు వర్షాలు లేక వారం నుంచి వర్షాలు లేక భూములు ఎండిపోతుంటే వాళ్ళ బాధ తట్టుకోలేక మరి 3-4 రోజుల నుంచి మేము ఈతో కలెక్టర్తో వాళ్ళతో వీళ్ళతో అంతా మాట్లాడి నీళ్ళు పొద్దున ఆన్ చేసేస్తే సంపత్ కుమార్ ఆఫ్ చేసినాడు. ఇది పద్ధతి ఏమన్నా తెలుసుకొని. ఇంకోటి, ఈ అల్లంపూర్ తాలూకా ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ రాజకీయం చేస్తే రైతు రాజకీయం చేయకండి రాజకీయం. అందుకు వాళ్ళకి చెప్తున్నాను అంటే రాజకీయం చేయకుండా ఇప్పుడు సంపత్ కుమార్ ఇప్పుడు నీళ్ళు వస్తున్నాడు. నేను పొద్దున 7 బాగు నీళ్ళు ఆనేసిన, నీళ్ళు పొద్దున 7 బాగు నీళ్ళు ఆనేసిన. ఇప్పుడు ఏమన్నాడు ప్రెస్ మీట్లో నీళ్ళు వస్తున్నాడు, వస్తున్నారు చూడండి, నీళ్ళు వస్తున్నాడు, నీళ్ళు నీళ్ళు వస్తున్నాయా, నీళ్ళు వస్తున్నాయా, నీళ్ళు చూడండి, చూపి వస్తాయి చూడండి.
అక్కడక్కడ పైపులు కొద్దిగా జరిగి చూపించండి.
అందుకు అట్లా తప్పుడు మాటలు మా బందేసి రైతుల పక్షాన పనిచేయండి. రైతు పక్షాన ఎప్పుడు ధైర్యం ఉండము. మేము కూడా మా ఎమ్మెల్సీ గారు ఆదేశాలతో మేము కానీ మా ఎమ్మెల్సీ గారు కానీ ఒక వారం నుంచి ఈతో కలెక్టర్తో అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈరోజు నిన్న రాత్రి కూడా ఒక భారతమాల ఏదో రిపేర్ ఉంటే అది కూడా తొందరగా రిపేర్ చేయించినాము. నేను రాత్రి ఈగాతో మాట్లాడాను. ఈగాడు కూడా పొద్దున 7 గంటల కంటే ఒక 7 రండి సార్ 8 గంటల లిఫ్ట్ ఆన్ చేయని చెప్పాడు. ఆన్ చేసాం. ఇప్పుడు పొద్దున ఆన్ చేసి సందర్భంగా వచ్చి ఆఫ్ చేసినాడు. ఇది ప్రజల పక్షాన తప్ప కాదు, ప్రజలు ఉసురు కొట్టుకుంటుంది. ప్రజలు అన్నో అయ్యో రామచంద్ర అని కొట్టుకుంటే వర్షంలాగా చూడ రైతులు ఏమున్నా ఏమి లేవు, బూళ్ళు భీములు బీర్లు బీర్లు అనేవి బీర్లు ఎందుకంటే చేస్తారు. అందుకనుకే ఒక్కసారి చూడండి. ఇంకోటి చిన్నది కూడా అప్పుడు చిన్న సరే ఆయనకి ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక వార్డు మెంబర్ కాదు, ఎట్లా ఏ ముఖం పట్టుకొని వచ్చి మీ ప్రజల మీద వచ్చి ఆ ఫోటో పోతారు మీరు? మీకు తెలుసు కదా మీకు ఒక వార్డు మెంబరా ఒక ఏమైనా ఇంకోటే తప్పు కదా అది. ఏ ముఖం మీద వస్తు పెట్టుకొని ముందుకు వచ్చి నువ్వు ఇట్లా ఆన్ చేస్తున్నావు. ఆ చిన్నవారు కూడా అది నీకు ఏముంది ఆయనకి? నువ్వు వార్డు మెంబరువా ఇంకోటే ఇంకో ఏ విధంగా పోతావు నువ్వు, ఏ విధంగా చిన్న ఆన్ చేస్తావు నువ్వు కూడా? మేము కూడా ఆ రోజు కూడా నువ్వు వదిలినావు ఒక రైట్. మేము ఆ రోజు మేము అందుబాటులో లేము. ఆ రోజు అసెంబ్లీ ఉండే, అసెంబ్లీ ఉన్నాము. మేము కూడా ఏం అబ్జెక్ట్ చేయలేదు. మేము ఎప్పుడు అబ్జెక్ట్ చేసాము సార్? రైతులకి నువ్వు ఇచ్చిన ఒకటే మేము ఇచ్చిన రైతుల కోసం ఎప్పటికీ మేము అందుబాటులో ఉంటాము, అందుబాటులో చేస్తాము. అందుకొరకే ఇట్లాంటివి రైతుల మీద రాజకీయం చేయకండి. మీకు దయచేసి మొక్కుతా, రైతులకు మంచిగా ఉండాలి, రైతులు బాగుంటే మనం బాగుంటాము. అందుకోకే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా కలెక్టర్తో 3 సార్లు నాశనం మాట్లాడినా, కలెక్టర్తో మాట్లాడినా, డిఎస్పీతో ఏసీపీతో మాట్లాడినా, పొద్దున 7 బాగుకి ఆన్ అయితే నీళ్ళు ఇంత నీళ్ళు రాకుంటే ఎట్లా చూడండి. రైతులు ఇప్పుడు రైతులు నీళ్ళు పోతున్నాయి, కాళ్ళు నీళ్ళు కట్టుకుంటుండ్రి, ఇంత నీళ్ళు కాలే.
దాదాపు 2 గంటలు అవుతుంది, 2 గంటల పైన అవుతుంది. అటు నీళ్ళు ఆపేసినారు. అసలు మన అడ్డం వేసినారు, అడ్డం నీళ్ళు ఆగకుండా. అంటే రైతులు బతుకొద్దా? రైతులు నీళ్ళు కట్టుకోద్దా? అంటే రైతులకు నీ కడుపు మంట దానికి ఎందుకని కదా రైతులయ్యా. రైతులు ఈరోజు రైతు బాగుంటే మనం బాగుంటాము, మనం బాగుంటే రైతు బాగుంటే, రైతులు బాగుంటే మనం బాగుంటామయ్యా. చూడండి, మీకు కూడా దయచేసి చెప్తున్నా, ఒకసారి చూడండి. మీరు కూడా ఈ జనాల్లోకి ప్రభుత్వానికి అంత దృష్టి తీసుకుపోవండి. పొద్దున 7 బాగా ఆనేసిన, పొద్దున 7 బావుకి ఇంతవరకు నీళ్ళు కాలే. విత్ ఇన్ 20 నిమిషాలు వస్తాయి నీళ్ళు, 20 నిమిషాలు 15 నిమిషాలు వస్తాయి, ఇంతవరకు నీళ్ళు రాలే. చూడు, ఈ కలెక్టర్ కానీ ఎస్పీ కానీ మీరు పోండి, మీరు పోండి, ఎందుకు పోతాం మేము కూడా? మీ ప్రజాపక్షం ఉండం, మేము ప్రజా కోసం పనిచేస్తాము మేము. కనుక దయచేసి మీరు రైతుల మీద రాజకీయం చేయకండి. ఈ అల్లంపూర్ తాలూకా రైతుల మీద పనిచేయకండి. మేము చల్ల వెంకటరామ గారు మేము కష్టపడి వారం నుంచి ఆ ఆఫీసర్తో ఏ ఆఫీసర్ అది ఇది అది లేవు లేవంటే అన్నీ పనిచేసి బండి వర్క్ పని రిపేర్ ఉంటే అన్ని చేపించినాం. అని చెప్పి పొద్దున మేము ఆన్ చేస్తే ఇప్పుడు నీళ్ళు లేవు, వాళ్ళు అడ్డుకుంటారు నీళ్ళు. అది మంచి పద్ధతి కాదు. అందుకు మీకు దయచేసి చెప్తున్నా, ఈ పద్ధతి మానుకోండి.